నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు అరటి పువ్వుని ఎలా క్లీన్ చేసుకోవాలి, అలానే అరటి పువ్వుతో పప్పు అరటి పువ్వు కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ నేను ఒక అరటి పువ్వుని తీసుకున్నానండి. అరటి పువ్వుకి చాలా జిగురు అదంతా ఉంటుంది. దానికోసం చేతులు ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందు వెనక అంతా కూడా అప్లై చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనం అరటి పువ్వు శుభ్రం చేస్తున్నప్పుడు మనం అంటుకోకుండా ఈజీగా అవుతుందన్నమాట పని. ఆ తర్వాత అరటి పువ్వుని తీసుకుని దానికి లేయర్స్గా ఉంటాయండి. యూజువల్గా ఫస్ట్ రెండు కానీ మూడు లేయర్స్ కానీ తీసేసేయండి. నేను తీసుకున్నదైతే బాగా పాతది అనుకుంటండి, అంటే నేను అప్పుడే ఆర్డర్ పెట్టాను ఆన్లైన్లో, కాకపోతే నాకు నిల్వ ఉన్నది ఇచ్చేసాడు వాడు. ఫ్రెష్గా ఉన్నదే చూపించవచ్చు, బట్ ఇలాంటివి చూపిస్తే ఇలాంటివి ఉన్నప్పుడు ఎలా చేయాలని కూడా అర్థమవుతుంది అనే ఉద్దేశంతో దీన్ని నేను వీడియో తీస్తున్నాను అనమాట. యూజువల్గా అయితే లేతగా ఉంటే, అంటే ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు చెట్టు కోసుకునింది అయితే ఒక పైనున్న రెండు భాగాలు మాత్రం ఇలా రిమూవ్ చేసుకుని వీటిని వాడుకోద్దండి. ఇలా నిలవ అయిపోయింది అయితే లోపల వరకు చూడండి, మనం లోపలున్న అరటి పువ్వుని ఈజీగా ఇరిగితే కనుక అది మనకి కర్రీకి పనిచేస్తుంది. అదే కనుక ఈజీగా ఇరగకపోతే కనుక అలా లేయర్స్ని రిమూవ్ చేసేసేయండి. నేను ఇక్కడ ఒక ఫోర్ టు ఫైవ్ దాకా రిమూవ్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇలా ఒకటి తీసుకుని ఇలా ఇరగొట్టి చూస్తే ఈజీగా ఇరిగిపోతే కనుక మనం ఇక్కడి నుంచి దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని దాన్ని కొద్దిగా విడదీస్తే లోపల ఒక పుల్లలాగా కనిపిస్తుంది అండి. మిగతావన్నీ ఒకలా ఉంటే అది మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఇలా నిలవ అయిపోయింది కాబట్టి ఇది ఆల్రెడీ నల్లగా తెలిసిపోతుంది. దాన్ని లాగితే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. దాంతోపాటు ఒకటి ప్లాస్టిక్ లాగా ఉంటుందండి, దాన్ని కూడా రిమూవ్ చేసేసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా రెండు రిమూవ్ చేసుకుని వెనకాల స్టెమ్ గట్టిగా ఉంటే దాన్ని తీసుకోండి, లేతగా మెత్తగా ఉంటే కనుక దాన్ని కూడా వాడేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఒకటి తీసుకుని లోపల అన్నిటికన్నా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది అండ్ పైన కొద్దిగా బొడుపులా ఉంటుంది, అది లాగండి. దాంతోపాటు ప్లాస్టిక్ది కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఆ రెండిటిని మనం యూజ్ చేసుకోకూడదండి. ఇదే విధంగా మిగతా వాటిలన్నిటిని కూడా ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి. మనం లేయర్స్ తీసే కొద్దు అరటి పువ్వు లోపలికి ఇలా ఉంటూనే ఉంటాయండి. ప్రతి లేయర్కి అటాచ్ అయ్యి ఇలా ఉంటాయి. ప్రతిదీ కూడా తీసుకుంటూ ఉండాలి. లాస్ట్లో ఇలా ఒకటి మిగులుతుంది అండి, దాన్ని నేనైతే కట్ చేశాను, ఎందుకంటే లేయర్స్ రావట్లేదు అని చెప్పేసి. పైన లేయర్స్ ముదురుగా ఉన్నంత వరకు వాటిని తీసుకోవాలి, గట్టిగా ఉన్నంత వరకు తీసుకుంటే లోపలివి ఉంటాయన్నమాట. అవి మనము ఇరగ్గొడితే చాలా ఈజీగా విరిగిపోతే వాటి లోపల ఇంకేమీ మనం రిమూవ్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో వీటిని ఇలా డైరెక్ట్గా వాడేసుకోవచ్చు.
అండ్ అలానే లోపలిది ఏదైతే మనం పట్టుకున్నామో చూడండి, ఇది కూడా ఒక నాలుగైదు లేయర్స్ తీసేటప్పటికి ఆ పైది కూడా ఊడు రాదు, చాలా లేతగా ఉంటుందన్నమాట. దాన్ని కూడా మనం కట్ చేసుకుని వాడేసుకోవచ్చు. యూజువల్గా ఈ అరటి పువ్వులు ఇలా బాగా చేసుకున్న తర్వాత రోట్లో పెట్టి దంచుతారండి. రోళ్ళు లేనంటి వాళ్ళు ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. మనం క్లీన్ చేసుకున్నవి అలానే లోపల లేతగా ఉంటుందని చెప్పాను కదా, అవన్నీ కూడా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుని ఒకసారి పెరుగు వాటర్లో కలిసిలా కలుపుకుని మనం కట్ చేసుకున్న ముక్కలన్నిటిని కూడా దీంట్లోకి వేసేసుకోండి. బాగా శుభ్రం చేసేసుకుని మరొకసారి వాటర్లో మూడు నాలుగు సార్లు శుభ్రం చేసుకుని వాటర్ పోసుకుని పక్కకు పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల వగరు బాగా తగ్గుతుంది. నేను పప్పు వండుతున్నాను కాబట్టి ఒక కడాయిలోకి ఈ సైజులో ఉన్న కప్పు తీసుకుని పప్పుని వేసుకుని ఈ పప్పుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మీ దగ్గరున్న అరటి పువ్వు క్వాంటిటీని బట్టి పప్పుని తీసుకోండి. కడుక్కున్న తర్వాత దీంట్లోకి ఒక నాలుగు చిన్న కప్పుల వాటర్ పోసుకోండి, ఏ కప్పుతో అయితే కందిపప్పు వేసామో దాంతో. అలానే రెండు పచ్చిమిరపకాయలు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని దీన్ని బాగా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా కుక్ చేసుకోవచ్చు. అదే కనుక నానబెట్టుంటే పప్పు ఒక రెండు కప్పులు వాటర్ వేసుకోండి. పప్పు నానబెట్టకపోతే రెండున్నర కప్పులు వాటర్ వేసుకుని మూడు నాలుగు విజిల్స్ రానివ్వండి. ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి, మరి పేస్ట్ లాగా అవసరం లేదు. ఇలా కుక్ అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న అరటి పువ్వు మిశ్రమం అంతా వేసుకుని ఒకసారి అటు ఇటు బాగా కలిపేసుకోండి. కడాయిలో ఉన్న వాటర్ బట్టి ఈ అరటిపువ్వు కుక్ అవడానికి సరిపడేలాగా కొద్దిగా వాటర్ని పోసుకోండి, మరీ ఎక్కువ కాదు. ఇలా చూపిస్తున్న విధంగా వాటర్ని పోసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇదంతా కూడా చక్కగా కుక్ అవనివ్వండి. ఒక ఐదు పది నిమిషాలకి ఇలా బాగా కుక్ అవుతుంది అండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ సాల్ట్, అలానే ఒక అర టీ స్పూన్ కారం వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి పప్పులోకి ఎక్కువ కారం వేయ అవసరం లేదు. ఒకసారి అటు ఇటు కలిపేసుకుని దీన్ని మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండగా ఇంకొక స్టవ్ మీద స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, ఐదారు వెల్లుల్లిపాయలని కొద్దిగా దంచుకుని వేసుకుని ఈ రెండిటిని ఒక నిమిషం పాటు వేగనివ్వండి. ఈ రెండు కొద్దిగా వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు రెమ్మల కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోండి. ఇంగువ కావాలనుకునే వాళ్ళు అది కూడా వేసుకుని తాలింపు వేగిపోయిన తర్వాత ఉడుకుతున్న పప్పులోకి ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇది మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు కుక్ చేసుకోండి.
లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లోకి ఎన్హాన్స్ అవుతుందండి. కావాలంటే తాలింపు నెయ్యితో కూడా వేసుకోవచ్చు అనమాట. బాగా కలిపేసుకుని స్టవ్ని ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఎంతో రుచిగా ఉండే అరటి పువ్వు పప్పు రెడీ అయిపోతుందండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram specials kitchen. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ తెలియపరచండి, నేను తప్పకుండా మీకు రిప్లై చేస్తాను. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.